Hi viewers, Jaganmohan Reddy మన రియల్ వరల్డ్లో కాకుండా ఒక ఆల్టర్నేటివ్ వరల్డ్లో బతుకుతున్నాడు అని నేను గతంలో మాట్లాడాను, అవునా? ఇప్పటికే నేను అదే పాయింట్ ఫిక్స్ అయ్యాను. ఈరోజు అతను ప్రతిపక్ష నేతగా ఉన్నాడు కదా, అతనికి అసలు గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి అసలు ఏమో ఏమో వాడుకున్నాడు, ఏంటో మనం లెక్కలు చేస్తూ ఉంటే అతను camp office secretary setup, I mean camp ఆఫీస్లో ఒక పెద్ద సెటప్పే ఉంది, లైక్ సెక్రటరియట్ని తలపించేలాగా సెటప్. అవి ఫర్నిచర్ దొంగ మీద మాట్లాడితే అంత లేదు, అవి ఎంత మీరు డబ్బు చెప్పండి మేము డబ్బు కట్టుతా ఉన్నారు. డబ్బు ఎవడ గడర ముందు అవన్నీ ఎవరా బాబు అన్నారు. సో మొత్తం పీకేశారు. అఫ్ కోర్స్ ప్రజావేదిక కూల్చేసాడు వదిలేసినట్టు కాదు, వీటిని ఉపయోగిస్తారు వీళ్ళు జాగ్రత్తగా, నో డౌట్. అక్కడ చంద్రబాబు. ఓకే, నెక్స్ట్ ఆల్రెడీ ఆ రోడ్డు ఏదైతే ఉందో కిలోమీటర్న్నర పైగా ఉన్న రోడ్డుని మొత్తం ఆక్యుపై చేసి ఉంచేశారు. మిగతా అందరూ చుక్కలు కనపడి ఇన్నాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఫ్రీగా అటు ఇటు మూవ్ అవుతున్నారు. అయినా మధ్యలో హైడ్రాలిక్ బొలెట్స్ అని ఉన్నాయి, వెనకాల అటాచ్ చేస్తాను చూడండి. ఏంటవి? సిలిండ్రికల్ షేప్లో ఉండి రోడ్డు మీద బొమ్మను పైకి లేస్తాయి. వస్తున్నది ఎంత పెద్ద వెహికల్ అయితే దాన్ని గుద్దు కూడా పప్పు పప్పు అయిపోవాల్సింది అంతే. అవి అవి తీసేశారు. టైర్ కిల్లర్స్, నువ్వు వస్తున్నావు, నువ్వు ఆగట్లా, దాన్ని టైర్ కిల్లర్స్ లేస్తాయి పైకి. ఈ టైర్లు గుచ్చుకుని మొత్తం గాలిపోతుంది అంతే, అసలు నువ్వు ముందుకు వెళ్ళలేవు ఇంకా. అవి ఇవి కాకుండా ఓరు దేవుడా, ఎన్ని చెక్ పోస్టులు తీసినా ఇంకా ఏ కూడా కనిపిస్తూనే ఉన్నాయి. సో ఆ చెక్ పోస్టులు అవి అన్నీ తీసేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎవరండి? జస్ట్ ఒక ఎమ్మెల్యే అంతే, ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు. ఇక వైఎస్ఆర్ పార్టీ సుప్రీం అయితే అవ్వచ్చు, వాళ్ళ ఇష్టం అది. కేఏ పాల్ ప్రజాశాంతి పార్టీకి సుప్రీం ఆయన, సో ఆయన కూడా సెక్యూరిటీయా కాదు కదా. ఎమ్మెల్యేకి ఏవేస్తారు అవన్నీ ప్రొవైడ్ చేస్తారు అంతే. రిమైనింగ్ అన్నీ తీసేయారు. తర్వాత ఆల్రెడీ వర్షాలు పడ్డా సరే తడవకుండా ఉండేలాగా మరలా ఒక టెంట్ లాంటి ఒక సెటప్ లాంటిది ఉందట మరలా. సో అవి కూడా క్లియర్ చేస్తూ ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి పేరుకి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కానీ కానీ ఒక మాఫియా డానికి ఉన్నటువంటి సెక్యూరిటీ, ఒక ఇంటర్నేషనల్ బిలియనీర్కో ఇంకేదైనా పదాలంటే వాడను మీరే, అది కూడా సెక్యూరిటీ. అంటే చీమ కూడా ఇతని దరిదాపులకు రాకూడదు అన్న సెక్యూరిటీ. ఏంది అసలు ఆ సెక్యూరిటీ? అందుకనే అన్న ఇందాక ఆయన ఒక ఆల్టర్నేటివ్ వరల్డ్లో బతుకుతున్నాడు తప్ప ఓ రేవంత్ రెడ్డి లాగా, ఓ నవీన్ పట్నాయక్ లాగా, ఒక స్టాలిన్ లాగా, ఓ చంద్రబాబు లాగా, ఓ కేజ్రీవాల్ లాగా, ఒక ఏకనాథ్ షిండే లాగా జనాల మధ్య ఉన్న మనిషి కాదురా బాబు. మా సీఎం అంటే అతనికి అతను ఒక దేవుళ్ళ ఫీల్ అవుతున్నాడు, అతనికి ఒక సామ్రాజ్యానికి అధినేతలా ఫీల్ అవుతున్నాడు. ఎన్నాళ్ళు ఉన్నాడు, జనాలు అంత సీన్ లేదమ్మని చెప్పేసి కూర్చోబెట్టారు. అయినా సరే మారట్లేదని చెప్పాను. ఇదిగో ఇప్పుడన్నా మారాలి. ఇంకా నిజంగా నాకైతే మామూలుగా లేదనమాట. ఇదేంటే బాబు ఇంకా ఇతను మారలేదనిపిస్తాం. దీనిని మరలా సాక్షి వాళ్ళు ఏమంటారో ఏంటో, పచ్చమీడ చంపబోయింది అంటారో, లేదన్నప్పుడు మనం మనం మాట్లాడుకున్నట్టుగా ఆయనకి ఏదైనా ఆపద తలపెట్టి చంద్రబాబు నాయుడు చంపించారని అంటారో. నేనైతే ఏపీలో ఉన్న వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీరు ఏ పార్టీలో కావచ్చు కాక ఆ సాక్షి చూడటం ముందు ఆపండి, ఆ సాక్షి చదవటం ముందు ఆపండి. మీకు నచ్చిన ఇంటర్నేషనల్లో, నేషనల్లో, లోకల్ ఎఫ్ఎం అవన్నీ వింటూ ఉండి, లేదంటే పేపర్లో చెక్ చేసుకోండి. లేదా ఆ ఊర్లో నేను తెలిసి ఉంటే వాడికి ఫోన్ చేసి ఒక మాట అడగండి, ఏరా ఇలా అంటారు మీ ఊర్లో, వాళ్ళు చెప్తారు నిజమేంటని. బట్ సాక్షిలో ఉన్నది బ్లైండ్గా ఫాలో అవ్వండి. ఎందుకంటే మేము ఈరోజు పేపర్ చూసా, అసలు పింఛన్లు కనిపెట్టిందే మా జగన్మోహన్ రెడ్డి. వాలంటీర్లు సచివాలయ సిబ్బంది అసలు పింఛన్లు మీరు ఇంటికి వెళ్ళి ఇవ్వలేరు, అసలు పింఛన్లు మేము ఇచ్చింది వేల కోట్లు, అసలు మీరు ఇచ్చింది ఎంత, రకరకాలుగా రాశారయ్యా బాబు ఫ్రంట్ పేజ్. అది చూసిన కంపరం ఎత్తింది. నేను వాళ్ళ గురించి న్యూస్ ఇస్తున్నప్పుడు నా తెలుగు నేనే డిస్టర్బ్ అవుతున్నా. అండ్ మరి కింద డిస్టర్బ్ చేసే కామెంట్ గొప్ప గొప్ప వస్తూనే ఉన్నాయి. ఏహే వద్ది దరిద్రం అని చెప్పి సైలెంట్ అవుతూ ఉన్నా. బట్ ఇదిగో ఫ్లోలో వచ్చిందని చెప్తూ ఉన్నా. ఇంకా వైసీపీ అధినేతను కానీ, that Jagan కానీ, వైసీపీని కానీ ఇంకా ఎవరన్నా ప్రేమిస్తూ అభిమానిస్తూ కనుకుంటే జాగ్రత్త మీరైతే.